నందమూరి అభిమానులందరూ కళ్ళు కాయలు కాచేలాగా NBK109కు సంబంధించినటువంటి అప్డేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో ఎందుకంటే ఈ మూవీకి సంబంధించి ఇప్పటి వరకు బాలయ్య బాబు గారు, బాబీ గారు ఈ ఇద్దరి కాంబినేషన్లో మూవీ అంతే అని తెలుసు. వీటిలో ఎవరు యాక్ట్ చేస్తున్నారు, ఎవరెవరు ఉన్నారు, అసలు సరైన క్లారిటీ అయితే అఫీషియల్గా ఎక్కడ కూడా లేదనమాట. సో ఈ మూవీకి సంబంధించి పలు రూమర్స్ కూడా వచ్చాయి. మొత్తానికి ఇవన్నీ ఎందుకబ్బా ఇలా జరుగుతున్నాయి, అసలు మూవీ రిలీజ్ టయానికి సంబంధించి దగ్గర వస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వట్లేదు, టైటిల్ ఏంటో తెలీదు, ఒక సాంగ్ చిత్రీకరణ జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ లేదు, హీరోయిన్ ఎవరో తెలీదు, అసలు ఎందుకు ఈ కన్ఫ్యూజన్ అంటూ అభిమానులందరూ కూడా ఆందోళన పడుతున్నటువంటి సందర్భంలో దసరా కానుకగా ఈ చిత్రానికి సంబంధించినటువంటి టైటిల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తూ ఉంది. సో మరి అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ అయితే అసురుడు అని పెట్టే అవకాశం అయితే ఉంది. లేదు డాకు, దొర ఇలాంటి టైటిల్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో మరి మొత్తానికైతే దసరా వరకు వెయిట్ చేయాల్సిందే టైటిల్ ఏంటి అని తెలుసుకోవాలంటే.